rythu Runa mafi కోసం rythu runa mafi కోసం రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రుణమాఫీ కాలేదంటూ పిఏసిఎస్కు తాళం వేసిన రైతులు, అదేవిధంగా బిడ్డ ఉద్యోగం అని చెప్పేసి రుణమాఫీ దక్కలేదని రైతు ఆవేదన. మీరు ఇక్కడ చూసుకుంటే అధికారుల కారణంగానే అధికారుల కారణంగానే తమకు రుణమాఫీ కాలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరసనగా సూర్యాపేట జిల్లా చిలుకూరు గ్రామం ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం తాళం కూడా వేశారు. దీంతో సొసైటీ డైరెక్టర్లతో పాటు సిబ్బంది కార్యాలయం లోపలే బందీ అయితే అయ్యారనమాట. విషయం తెలుసుకున్న కోదాడ రూరల్ సిఐ రజిత్ర రజితారెడ్డి కార్యాలయం వద్దకు వచ్చి బాధిత రైతులకు నచ్చజెప్పి తాళం తీయించారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళినా కూడా తనకు మాఫీ కాలేదన్న ఆదిలాబాద్ జిల్లా అన్నదాత. నా పెద్ద కూతురు మేఘన ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో పెళ్లి చేశాను. ఇప్పుడు అత్తగారి ఇంట్లోనే ఉంటుంది. నా ఇంట్లో ప్రస్తుతం ఉద్యోగి ఎవరూ లేరు. రేషన్ కార్డులో నా పెద్ద బిడ్డ పేరు కూడా తొలగించాను. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ నాకు కాలేదు. దానికి కారణం ఏమిటని వ్యవసాయ శాఖ అధికారులు అడిగితే మీ కూతురు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నట్లు ఆన్లైన్లో చూపిస్తుందని అంటున్నారు. అయితే మనకి చూసుకున్నట్లయితే ప్రభుత్వ రుణమాఫీ చేసే ముందు ప్రాథమిక విచారణ చేయకుండా ఇలా నిర్ధారిస్తే ఎలాగని ప్రశ్నించారు. దీనిపై ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు లేఖ రాశారు. అల్లూరి రామారెడ్డికి కౌర కౌటా గ్రామంలో భార్యాభర్తల పేరిట తొమ్మిది పాయింట్ ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. రామారెడ్డి పేరును పై కౌట తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఒకటి పాయింట్ అరవై లక్షల రుణము, భార్య సవిత పేరిట బోధ్ ప్రాథమిక సహకార సంఘంలో నలభై వేల రుణం ఉంది. ప్రస్తుతం రెండు లక్షల లోపు రుణమాఫీ చేయగా తనకు కూడా జరుగుతుందని ఆశపడ్డారు. కానీ మాఫీ కాలేదు. కాగా రుణమాఫీకి సంబంధించిన ఆదిలాబాద్ జిల్లాలో మూడు విడతల్లో కలిపి యాభై ఐదు పాయింట్ యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది రైతులకు ఆరు వందల కోట్ల రుణమాఫీ జరిగింది. అయితే తమకు రుణమాఫీ జరగలేదంటూ వందలాది మంది రైతులు పెద్ద ఎత్తున అయితే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. సో ఈ విధంగా తెలంగాణలో రుణమాఫీ అయితే కాలేదని చెప్పేసి చాలామంది అయితే అంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.